గుద్ది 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 అఖండమైన మెజార్టీతో ఎప్పుడెప్పుడు గెలిపిద్దామా అన్నంత కసి, ఉత్సాహం మీ అందరిలోనూ కనిపిస్తా ఉంది. సాధిస్తుందనడంలో ఎలాంటి సందేహము లేదు. ఎందుకంటే మన పార్టీ నాయకులు చంద్రబాబు నాయుడు గారైనా, నారా లోకేష్ బాబు గారైనా, అట్లాగే పవన్ కళ్యాణ్ గారైనా ప్రజల మధ్యకు వెళ్ళినప్పుడు, బహిరంగ సభల్లో పాల్గొంటున్నప్పుడు వేలాది మంది ఎక్కడ చూసినా జనమే జనం, ఒక ప్రభంజనంలాగా వచ్చి వాళ్ళను ఆశీర్వదిస్తూ ఉన్నారు, ఆదరిస్తూ ఉన్నారు, అభిమానిస్తూ ఉన్నారు. మళ్ళా మీ కూటమి అధికారంలోకి రావాలని గట్టిగా మద్దతు ఇస్తూ ఉన్నారు. మరి ఇట్లాంటి ఒక మంచి సానుకూలమైన వాతావరణంలో 56 రోజుల్లో ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. ఘన విజయం సాధించే ఈ కూటమిని ప్రజలందరూ కూడా ఆశీర్వదిస్తూ ఉన్నారు. కాబట్టి తెలుగుదేశం జనసేన పార్టీ నాయకులుగా, కార్యకర్తలుగా మనందరం కూడా మరింత పట్టుదలగా, జాగ్రత్తగా పనిచేయాల్సిన అవసరం ఉంది. జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాల పరిపాలనలో అన్ని అరాచకాలే, అన్ని విధ్వంసాలే, అందరికీ అన్యాయాలే తప్ప ఎక్కడా అభివృద్ధి జాడ లేదు. సంక్షేమంలో భారీగా కోతలు పెట్టి అర్హులైన లక్షలాది మందికి ప్రభుత్వ పథకాల లబ్ధి రాకుండా చేస్తా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డికి పేదలంటే ఒక వ్యతిరేకమైన భావన ఉంది. బీసీలు, దళితులు, మైనార్టీలంటే అతనికి ఒక రకమైన కసి, కక్ష. అందుకనే బలహీన వర్గాలను అడుగడుగునా అణచివేయడానికి డాక్టర్ సుధాకర్ మాస్క్ అడిగితే ఆయన్ను పిచ్చివాడని ముద్ర వేసి అతి కిరాతకంగా హత్య చేసింది ఈ వైసీపీ సర్కార్ అనే విషయాన్ని మీ అందరికీ నేను గుర్తు చేస్తా ఉన్నా. ఒక సుధాకరే కాదు, అనేక మంది చదువుకున్న వాళ్ళు, మేధావులు, యువకులు. ఉదాహరణకు కోడికత్తి సీను కేసే తీసుకుంటే 5 సంవత్సరాలు జైల్లో మగ్గిపోయినాడు. నిజంగా అతనికి శిక్ష పడి ఉన్నా అన్ని రోజులు అతను జైల్లో ఉండే పరిస్థితి కాదు. ఒక్కసారి జగన్మోహన్ రెడ్డి వెళ్ళి సాక్ష్యం చెప్పి ఉంటే ఎప్పుడూ కోడికత్తి సీను విడుదలయ్యేవాడు. అంటే తనకున్న అధికారాన్ని ప్రజలు, ముఖ్యంగా బీసీలు, దళితులు, మైనార్టీల అవకాశాన్ని ఆ వర్గాల అణచివేతకు యథేచ్ఛగా దుర్వినియోగం చేస్తున్న వ్యక్తి ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అని నేను మీ అందరికీ మనవి చేస్తా ఉన్నా. మరి ఇట్లాంటి దుర్మార్గమైన ముఖ్యమంత్రిని, దుష్ట పరిపాలనను తుదముట్టించడానికి అదే దళితులు ఈరోజు రాయదుర్గంలో గర్జిస్తా ఉన్నారు. ఆ గర్జన శబ్దం తాడేపల్లిలో ఉండే జగన్ చెవికి వినబడాల్సిన అవసరం ఉంది. ఎందుకు ఈ మాట అంటా ఉన్నానంటే, దళితులను దారుణంగా అణచివేసిన ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం, దళితులను అడుగడుగునా అణచివేసిన ప్రభుత్వం ఈ వైసీపీ ప్రభుత్వం. దళిత మంత్రులను అలంకారప్రాయంగా ఉత్సవ విగ్రహాలుగా మార్చి కేవలం వాళ్ళను ప్రతిపక్ష నాయకులను తిట్టించడానికి మాత్రమే ఉపయోగించి తన స్వార్థ రాజకీయ ప్రయోజనాలని కాపాడుకుంటున్న వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి. కాబట్టి బడుగు బలహీన వర్గాల పార్టీ తెలుగుదేశం పార్టీ, బీసీలు, మైనార్టీలు, దళితులు గౌరవంగా బతికే పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈ భారతదేశ అత్యున్నత రాజ్యాంగ వ్యవస్థ పార్లమెంటులో లోక్సభకు అధ్యక్షునిగా జిఎంసి బాలయోగిని కూర్చోబెట్టిన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారని మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా. అదే సమయంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాసనసభ అధ్యక్షురాలిగా ప్రతిభా భారతి గారిని ఎంపిక చేసి ఆమె నేతృత్వంలో అగ్రవర్ణ దురహంకారంతో విర్రవీగిన రాజశేఖర్ రెడ్డితో కూడా మేడమని పిలిపించిన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారని మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా. అంటే దళితులను అత్యున్నతమైన పీఠాల్లో కూర్చోబెట్టి దళితుల బాగోగులు చూడడంతో పాటు వాళ్ళు ఆత్మాభిమానంతో ఆత్మగౌరవంతో బతికే విధంగా చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ అని మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా. మరి అట్లాంటి పార్టీకి మనమందరం కూడా ఈరోజు అండగా ఉంటా ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారి చల్లని పాలనలో జగన్మోహన్ రెడ్డి రద్దు చేసిన 27 దళిత పథకాలను పునరుద్ధరించుకోవడంతో పాటు ఇంకా ఇంకా అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు దళితుల కోసం మనం చేపట్టుకుందాం, చేసుకుందాం, వాళ్ళను అభివృద్ధి మార్గంలో ముందుకు మనతో పాటు నడిపిద్దామని మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఈరోజు దాదాపు 1129 కుటుంబాలు, దళిత కుటుంబాలు తెలుగుదేశం పార్టీలో చేరుతా ఉన్నాయి.
ఈరేహాల్ మండలం నుంచి అత్యధికంగా 359 కుటుంబాలు చేరుతా ఉన్నాయి. బొమ్మనహాల్ మండలం నుంచి 199 కుటుంబాలు, కనేకల్లు నుంచి 126 కుటుంబాలు, రాయదుర్గం రూరల్ నుంచి 165 కుటుంబాలు, రాయదుర్గం పట్టణం నుంచి 132 కుటుంబాలు, అట్లాగే గుమ్మగట్ట నుంచి 148 కుటుంబాలు కలిసి 1129 దళిత కుటుంబాలు తెలుగుదేశం పార్టీలో ఈరోజు చేరుతూ ఉన్నాయి. వాళ్ళందరికీ రాయదుర్గం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ తరఫున హృదయపూర్వకంగా స్వాగతం పలుకుతా ఉన్నా. ఇది రాష్ట్రంలోనే ఒక చరిత్ర. ఇంత పెద్ద ఎత్తున ఒక నియోజకవర్గంలో, ఇంత పెద్ద ఎత్తున ఒక నియోజకవర్గంలో మరి తెలుగుదేశం పార్టీలోకి చేరడం అనేది ఒక రికార్డు. దానికి ప్రధానంగా మంజునాథ్ గౌడ్ గారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తా ఉన్నా. దాదాపు 400 కుటుంబాలని ఆయన ఆధ్వర్యంలో, ఆయన నేతృత్వంలో ఈరోజు పార్టీలోకి చేరుస్తూ ఉన్నారు. అట్లాగే మన రామాంజనేయులు జర్నలిస్టుగా ఉండి ఈరోజు తెలుగుదేశం పార్టీ పరిపాలన ఈ రాష్ట్రానికి అవసరమని నమ్మి చంద్రబాబు నాయుడు గారికి తోడుగా నిలబడాలా, రాయదుర్గంలో మనతో కలిసి నడవాలని రామాంజనేయులు రావడం మనస్ఫూర్తిగా రామాంజనేయులను ఆయన మిత్ర బృందాన్ని ఆహ్వానిస్తా ఉన్నాం. అనేక మంది యువమిత్రులందరూ కూడా ఈరోజు పార్టీలో చేరుతా ఉన్నారు. వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా స్వాగతం పలుకుతూ.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. @ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.